నువ్వేమో చెప్తుంది నువ్వేమేవారు రాస్తారా కొట్లాడుతున్నారంటే ఇంట్లో యూట్యూబ్ ఎవరు నమ్ముతారా కాన్ఫిడెన్స్ నాకుంది కాన్ఫిడెన్స్ ఇస్తారని అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ లో జేసీ ఫ్యామిలీ కన్నా కొట్లాడిన ఫ్యామిలీ ఉందా చెప్పు అసలు మీకు అనంతపురం డిస్ట్రిక్ట్ గురించి ఇంతవరకు అనంతపురం డిస్ట్రిక్ట్ పార్లమెంట్ లో సార్లు బీసీ గెలిచినది అసలు మీకు ఫస్ట్ ఎంపీ ఎవరో చేస్తా మీకు రెడ్డి ఆందోన్ రెడ్డి దాని తర్వాత కౌకుంట్ల ఈయన నిలబడ్డాడు కమ్మాయన దాని తర్వాత పుల్ల ఎన్న నిలబడ్డాడు కమ్మాయన దాని తర్వాత అంత రెడ్లు రెడ్లు రెడ్ల దివాకర్ రెడ్డి వరకు రెడ్డి మళ్ళీ పవన్ రెడ్డి పవన్ రెడ్డికి నేను చెప్తాను ఇది రాయ రాయదుర్గలో పవన్ రెడ్డికి ఆ ఎంపీని రెండు వేల ఓట్ల డిఫరెన్స్ మొత్తం పవన్ రెడ్డికి అన్ని కాన్స్టిట్యూషన్ కన్నా ముప్పై ఆరు వేల ఓట్లు ఎక్కువ వచ్చినాయి ఎమ్మెల్యేల కన్నా ఏమే డెఫినెట్ గా మాకు ఇస్తారు సీట్ అందరినీ ఒక గడ్డి కట్టేద్దండి ఎవరు పోరాడుతున్నారు పంతొమ్మిది నుంచి నేను పోరాడుతున్నాను ఎనభై ఐదు కేసులు ఉన్నాయి మొత్తం ఓట్లు ఉన్నాయి ఫైనాన్షియల్ కూడా ఏమే హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు మమ్మల్ని కన్సిల్డర్ చేస్తాం చేయకూడదు అందరినీ గాడి గడ్డికి కట్టాడు అందరికీ ఒకటే అంటారంటే అందరికీ ఒకటేనా ఉన్నదా కన్సిడరేషన్ ఉండగా డెఫినెట్గా చంద్రబాబు నాయుడు హండ్రెడ్ పర్సెంట్ ఈ